మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. గురు వక్రత్యాగం అంటే మనం గురు రుజుమార్గాన్న ప్రయాణించడం అనేది జరుగుతుంది. అయితే గురువు ఇప్పటి వరకు కూడా మనకి మేషరాశిలో రాహుతో కలిసి ఉండి గురుచండాల యోగంగా మనం చెప్పుకున్నాం ఇదివరకు వీడియోస్లో కూడా. తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క రాహువు ఇక్కడ మేషరాశి నుండి మీనరాశిలోకి ఆయన ఎప్పుడైతే మార్పు చెందాడో అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత నుంచి గురువు త మేషరాశిలోనే సంచరిస్తున్నా కూడా గురువు వక్రగతిలో సంచారం చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఇది డిసెంబర్తో ఈ వక్రత్యాగం అనేది అయిపోయి ఈయన రుజుమార్గాన ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఎప్పటి వరకు, ఏప్రిల్ వరకు కూడా, అంటే ఇంచుమించు మనకి మే ఒకటో తారీఖున ఈయన మళ్ళీ వృషభ రాశిలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు నెలల్లో ఏదైతే సమయం ఉందో ఈ సమయం అంతా కూడా గురువు మేషరాశిలో రుజుమార్గంలో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే గురువు వచ్చేటప్పటికి మనకి సహజ శుభగ్రహంగా చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ప్రతిదానికి చూడండి మనం గురుబలం చాలా అవసరము అని చెప్తాం ప్రతిదానికి కూడా. కాబట్టి మనకి ఇంట్లో ఏవైనా శుభకార్యాలు అవ్వాలన్నా, మనకు ఆధ్యాత్మిక జీవనం కానీ, సత్సాంగత్యానికి కానీ, గురువుల యొక్క అనుగ్రహానికి కానీ, ఉద్యోగానికి కానీ, విద్యకు కానీ, దేనికైనా సంతానము అన్నింటికీ కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అందుకనే చూడండి, మనకి తాత ముత్తాతల నుంచి ఆస్తులు రావాలంటే వంశపారంపర్యంగా వచ్చే ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ అవన్నీ రావాలన్నా కూడా గురువు యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉండాలి. అలాగే ఇక్కడ ఆర్థికాభివృద్ధి, పదవీ యోగము ఇలాంటివి, అంటే ఇప్పుడు ఎవరికైనా రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగ పరంగా కావచ్చు, లేదా ఏదైనా ప్రమోషన్ల రూపంలో కావచ్చు, ఇవన్నీ రావాలన్నా కూడా గురుయోగం అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే దీంతో పాటుగా ఎవరైనా నిరుద్యోగులున్నా వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావాలన్నా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే తప్పనిసరిగా వాళ్ళకు ఉంటుంది. అలాగే విద్యార్థులకి విద్య కావచ్చు, కుటుంబంలో మనశ్శాంతి, సౌఖ్యము, అలాగే కుటుంబ వాతావరణం సంతోషంగా ఉండడం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవ్వడము, ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహం వల్ల అనేవి కలుగుతాయి. ఇవి సహజంగా మనం చెప్పుకునే కారకత్వాలుగా ఉంటాయి. అంటే గురువు సహజంగా ఇచ్చే ఇవన్నీ శుభ ఫలితాలు. అయితే ఇలాంటి శుభ ఫలితాలను ఇచ్చే గురువు గత కొంతకాలంగా ఈయన రాహుతో కలిసి ఉండడం, తరువాత వక్రగతిని పట్టడము, ఇప్పుడు ఆ వక్రగతి ఏదైతే ఉందో ఆ వక్రగతి వీడడం అనేది జరిగింది. అంటే ఈయన సవ్య దిశలో ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ ఏదైతే నాలుగు నెలల సమయం ఉందో ఈ సమయం అంతా కూడా అసలు ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి శుభ ఫలితాన్ని ఈ గురువు ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. Kanya Rasi Kanya Rasi వారికి చూసుకున్నప్పుడు రాశాధిపతి వచ్చి బుధుడు. కన్యారాశిలోకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కన్యారాశిలోకి వస్తాయి. ఈ Kanya Rasi వాళ్ళకి గురువు వచ్చేటప్పటికి చతుర్థ సప్తమాధిపతి. ఈ చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలో ఉండడం, అందులో రాహుతో కలిసి ఉండడం, ఈ గురుచండాల యోగము, తర్వాత రాహు విడవడినా కూడా ఇక్కడ మనకి ఈ గురువు ఇంకా వక్రం వక్రంతోనే ప్రయాణం చేయడము, మొన్న డిసెంబర్తో మనకి ఈ యొక్క వక్రత్యాగం పోయి మనకి జనవరి నుంచి మే ఒకటో తారీఖు వరకు ఈయన రుజు మార్గంలో ప్రయాణం చేయడం, అంటే సవ్యదశలో ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఈ చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు అష్టమంలో ఉండడం వల్ల కాస్త గృహంలో అంటే తల్లి ఆరోగ్య విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించడం, తల్లి ఆరోగ్యపరంగా ఏవైతే ఇబ్బంది పడ్డం, వాహనాల పరంగా ఇబ్బందులు, రిపేర్లు, ఇంటి గృహ నిర్మాణాలు, లేదా ఇంట్లో సౌఖ్యం లేకపోవడం, అంటే సరదాగా స్పెండ్ చేయలేకపోవడం, ఇలాంటివన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాస్త తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే దాంపత్య జీవితంలో కానీ లేదా వ్యాపార భాగస్వామ్య విషయాల్లో కానీ దూర ప్రయాణాల్లో కానీ ఏవైనా సరే ఇవన్నీ కూడా కాస్త ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే ఇక్కడ మనం సప్తమ స్థానం అనేటప్పటికి సమాజపరంగా కూడా చెప్పుకుంటాం కదా, అంటే సమాజపరంగా కీర్తి గౌరవాలు ఇప్పటివరకు ఎవరైతే మిమ్మల్ని తక్కువగా చూసారో అవన్నీ కూడా తొలగి మీకంటూ ఒక స్థాయి ఏర్పడడం అనేది జరుగుతుంది. సమాజపరంగా ఒక గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు ఇలాంటివి కాస్త పెరిగే అవకాశం అనేది ఎక్కువగా కనపడుతుంది. అలాగే ఆకస్మిక లాభాలు అంటే మనకి అష్టమ స్థానం అనేటప్పటికి ఆరోగ్య విషయాలు, ఆకస్మిక నష్టంతో పాటు ఆకస్మిక ధన లాభాలు కూడా సూచిస్తాయి. కాబట్టి ఆకస్మికంగా వచ్చే మార్పులు అనేవి కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే ఇక్కడ ఈ యొక్క Kanya Rasi వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ గురువు వీళ్ళకి చతుర్థ స్థానంలో కాబట్టి కాస్త భూముల విషయాల్లో వాటిలో ఇదివరకు ఏమైనా నష్టపోయి ఉంటే లేదా రాని డబ్బులు ఏమైనా ఉంటే వాటి పరంగా అవన్నీ కూడా రావడం అనేది జరుగుతుంది. లేదా ఎక్కడైనా డబ్బులు ఇరుక్కుపోయినా, మనకి రావాల్సిన డబ్బులు రాలేకపోయినా ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే వైవాహిక జీవితంలో గత కొంతకాలంగా ఏమైనా మనస్పర్ధలు కావచ్చు, చిన్న చిన్న గొడవలు కావచ్చు, ఇలాంటివి ఉంటే అవన్నీ కూడా తగ్గుతాయి. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఎక్కడైనా పెట్టుబడులు పెట్టాలన్నా అలాంటి విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా కుటుంబ సభ్యుల మధ్య కూడా సఖ్యత అనేది తప్పనిసరిగా ఈ యొక్క Kanya Rasi వాళ్ళకి ఈ యొక్క గురు వక్రత్యాగం వల్ల ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే ధన పరంగా కానీ చూసుకున్నప్పుడు, ఎందుకంటే Kanya Rasi వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు గురువు విశేష దృష్టితో వ్యయస్థానాన్ని, అలాగే ఇక్కడ ద్వితీయ స్థానాన్ని అలాగే చతుర్థ స్థానాన్ని కూడా చూస్తున్నాయి. కాబట్టి ఆర్థిక పరంగా, వాహన పరంగా, గృహపరంగా, అలాగే ఇన్వెస్టర్ల పరంగా ఏవైనా సరే ఇవి ఏర్ప గత కొంతకాలంగా ఇబ్బందులు పడుతున్నారో, ఆటంకాలు ఏర్పడుతున్నాయో వాటి అన్నింటికీ కూడా ఈయన ఈయన యొక్క రుజుమా ఈయన యొక్క వక్రత్యాగం పొంది రుజుమార్గంలో వెళ్ళి విశేష దృష్టితో సంపూర్ణంగా చూస్తున్నాడు. కాబట్టి ఈ ఈ స్థానాలు వీళ్ళకి యాక్టివేట్ అయ్యి ఈ స్థానాల వల్ల గత కొంతకాలంగా ఏర్పడుతున్న సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతోంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి సమయంగా చెప్పుకోవచ్చు. సినీ కళా రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా మంచి అవకాశాలు చోటు చేసుకోవడం అనేది జరుగుతోంది. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా అనుకూలంగా ఉండదు. అయితే ఖర్చులు అనేవి ఉన్నా కూడా ఆ ఖర్చులు కొంత ఈ నాలుగు నెలలు కూడా కొంతవరకు కుటుంబ పరంగా కావచ్చు, వేటి పరంగానైనా ఖర్చు పెట్టేవి అవి కొంత ఉపయోగపడే ఖర్చులుగానే మనకి కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి చూసుకుంటున్నప్పుడు Kanya రాశి వాళ్ళకి ఈ గురువు యొక్క రుజుమార్గ ప్రయాణం అనేది కాస్త అంటే కాస్త గతంతో పోలిస్తే కాస్త ఊరట ఇవ్వడం, కాస్త పనులు ముందుకు వెళ్ళడం, కాస్త తెలివితేటలు, ఆలోచనలు, ఏవైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు అది ఏ మార్గంలో వెళితే మనకి పనులు అవుతాయి అనే కాస్త ఆలోచన రావడం, ఆ పనులు ముందుకు వెళ్ళడం అనేది కూడా ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది ఈ నాలుగు నెలలు కూడా. కాబట్టి వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు ప్రతి నిత్యము కూడా ఇక్కడ గోసేవ చేసుకోవడం, గోవుకి ఏదైనా ఆహారాన్ని తినిపించడం, లేదా శనగ ముఖ్యంగా ఇక్కడ గురువుకు సంబంధించిన చేయడం, లేదా స్త్రీలు అయితే ఏదైనా పసుపు రంగు వస్త్రాలు లాంటివి ఎవరికైనా అప్పుడప్పుడు మధ్యలో దానం ఇస్తూ ఉండడం, గురువారాల నియమాలు పాటించడం, ముఖ్యంగా ఇక్కడ అనఘా సహిత దత్తాత్రేయుల వారిని ఆరాధన చేయడం, ఉత్తి దత్తాత్రేయుల వారినే కాకుండా అనఘా సహిత దత్తాత్రేయుల వారిని ఆరాధన చేయడం ద్వారా ఆర్థిక పరంగా కానీ, మానసికంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగాను కూడా అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.